కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే మీకు ప్రస్తుతం మీ యొక్క రాష్ట్రాధిపతి ధనస్థానంలో ఏడో తేదీ వరకు ఉంటాడు. తర్వాత ఏడో తేదీ తర్వాత నుంచి మూడులోకి మారుతాడు. మూడులో శుక్రుడు, నాలుగులో ఏమీ లేదు, కానీ ఏడో తేదీ నుంచి నాలుగులో కుజుడు వెళ్తూ ఆరు రాహు, సప్తమ శని, దశమ స్థానం వైపు ప్రయాణం చేస్తున్నటువంటి గురువు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు అసలు ఏ విషయాల్లో చాలా చక్కగా ఉండబోతుంది, ఏ విషయాల పట్ల ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి, మరియు ఎటువంటి పరిహార మార్గాలు చేయాలనేటువంటి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క లగ్నాధిపతి రాశ్యాధిపతి అనుకోండి, ఇక్కడ బుధుడు రెండులో ఉన్నందుకు వ్యాపార మూలకంగా, బంధువర్గ మూలకంగా, కొన్ని లీ లీగల్ సంబంధించిన వాటి మూలకంగా కూడా ధనయోగం రానుంది. కాకపోతే ఏడవ తేదీ నుంచి కొత్త వాళ్ళ యొక్క పరిచయం, అందులో ముఖ్యంగా స్త్రీలకు పురుషులు, పురుషులకు స్త్రీల యొక్క పరిచయాలు ఏర్పడతాయి. అందులో గవర్నమెంట్ ఎంప్లాయ్ చేసేవాళ్ళు, బ్యాంకింగ్ సెక్టార్స్లో ఉండేటువంటి వారు, మార్కెటింగ్ రంగాల్లో ఉండేటువంటి వారు, సినిమా ఫీల్డ్లో ఉండేటువంటి వారు, కొత్త కొత్త వాళ్ళ పరిచయాలు ఏర్పడతాయి. ఏడవ తేదీ నుంచి ఎప్పుడైతే విద్యాస్థానము, భూస్థానము, మదర్ స్థానం, అదేవిధంగా ఎడ్యుకేషన్ స్థానంలో కుజుడు ఉంటున్నాడు కాబట్టి విద్యార్థులు విద్యా సంబంధించిన విషయంలో తల్లిగారికి కొంచెం ఎక్కువ స్ట్రెస్, బీపీ ఉండేటువంటి వారు తల్లిగారి ఆరోగ్య విషయంలోని వాహనం మీద వెళ్ళేటప్పుడు ఏడో తేదీ నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నాలుగో స్థానంలో అష్టమాధిపతి కుజుడు వచ్చి ఉంటున్నాడు కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. శత్రువుపై జయం ఉంటుంది. కాకపోతే ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు కానీ, ప్రాపర్టీ నిర్మాణం చేసేటప్పుడు కానీ సరైనటువంటి నిర్ణయం తీసుకోండి. ప్రాపర్టీ మాత్రమే కాదు, సప్తమంలో ఉండేటువంటి శని మీద కుజుడు దృష్టి కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఈ మూడు విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, ప్రాపర్టీస్ తీసుకోవడము లేదా మిషనరీస్ కొనుక్కోవడము, కన్స్ట్రక్షన్ చేసేటువంటి విషయాల్లో అండ్ మదర్ హెల్త్ విషయంలో. రెండవది వివాహము, వివాహ నిర్ణయము, పార్ట్నర్షిప్స్గా ఎవరినైనా తీసుకునే విషయాల్లో ఈ ఈ పక్షఫలంలో. అలాగే దశమం వైపు గురు గురువు వెళ్తున్నాడు కాబట్టి ఎంత స్ట్రెస్ఫుల్గా ఉన్నా ఉద్యోగం వదిలిపెట్టే ప్రయత్నం మాత్రం చేయకండి. ఎందుకంటే ఈ సమయంలో మారిపోవాలి, వదిలేసేలా, ఇది కాకపోతే ఇంకోటి వస్తుంది అనేటువంటి అనవసరమైన ఇది తీసుకొని తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు ఉద్యోగ విషయంలో. ఇది జాగ్రత్తగా ఉండండి. పన్నెండులో కేతు ఉన్నందుకు మీరు ఏదైనా తప్పనిసరిగా ఇన్వెస్ట్మెంట్ చేయవలసి వస్తే గణపతి ఆలయాలకు వెళ్ళి ఒక్కసారి లేదా మనస్ఫూర్తిగా గణపతిని తలుచుకొని చేయండి. కానీ వీలైనంత మటుకు ఇన్వెస్ట్మెంట్స్కి దూరంగా ఉండడమే మంచిది. ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతారాధన, మీకు నవగ్రహాల్లో శని, కుజ, గురు, కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ గోవులకి క్యారెట్స్, బెల్లము తినిపిస్తూ, గ్రాసం కూడా తినిపిస్తూ, వీలైతే అరటికాయలు కూడా తినిపిస్తూ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. అన్ని విధాలా బాగుంటుంది. జాతక చక్రంలో చాలామంది అనవసరమైనటువంటి భయభ్రాంతులు ఏ విషయంలో పెట్టుకుంటున్నారో వాటిని చాలా సింపుల్ టెక్నిక్స్ ఎలా తగ్గించుకోవచ్చో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిత్స్ అంటారు, అంటే అపోహలు. ఏమిటంటే అపోహలు, ఒకటి ఏలినాటి శని నడుస్తుంది, అర్ధాష్టమ శని నడుస్తుంది, అష్టమ శని నడుస్తుంది. దానివల్ల నా జీవితం మొత్తం ఒక రకమైన టర్న్ అయిపోయింది అంటారు. కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి, శని ఈజ్ కర్మకారక ప్లానెట్. ఆయన కర్మ ఆయన అందిస్తూ ఉన్నాడు. ఈ విషయంలో నేను చాలాసార్లు ఉదాహరణ చెప్పాను. ఏమండి, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఏలినాటి శనిలోనే సీఎం అయ్యారు, జగన్ గారు అష్టమ శనిలోనే, అండ్ అట్లాగే మనకి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పిఎం మోడీ గారు కావచ్చు, వీళ్ళందరూ అనేకమైన ప్రెసిడెంట్లు కూడా అయ్యారు. కాబట్టి శని అనగానే వెంటనే మీరు శ్రమనిస్తాడు, స్ట్రెస్ ఇస్తాడు, అంతేగాని మొత్తం జీవితాన్ని ఎందుకు పనికి రాకుండా చేయడు అనే విషయం చెప్తున్నాను. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, చాలామంది శని నడుస్తున్నప్పుడు వివాహం చేసుకోవడానికి భయపడుతున్నారు. యాక్చువల్లీ ఇచ్చేదే అప్పుడు, ఎందుకంటే మీకు ఒక బాధ్యత, ఒక కర్మలోకి ఎంటర్ అవ్వాలి, ఒక కొత్త కర్మలోకి ఎంటర్ అవ్వాలి, వివాహం అనే కర్మలోకి ఎంటర్ అవ్వాలి. ఉద్యోగాలు కూడా అప్పుడే ఇస్తాడు, ఎందుకంటే ఉద్యోగం అనే కర్మలోకి ఎంటర్ అవ్వాలి. సంతానం కానివ్వండి, ఎందుకంటే సంతానం పొందేటువంటి స్త్రీమూర్తి, అదేవిధంగా పురుషుడు కానీ అక్కడి నుంచి కొత్త బాధ్యతలు వస్తాయి. కాబట్టి దయచేసి ఏలినాటి శని ఉంది కదా అనే భయం కాకుండా ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః చేసుకోండి. అలా కాకుండా ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎలాగా ఉద్యోగం రావట్లేదు, అప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ దశమ స్థానం ఎలా ఉందో చూడండి. మీ టెన్త్ లార్డ్ అంటారు, టెన్త్ లార్డ్ బాగున్నాడు, మంచి కెరీర్ ఉంటుంది. అలా కాకుండా సెకండ్ లార్డ్ పాడయ్యాడు, టెన్త్ లార్డ్ బాగున్నాడు, అప్పుడు ఏమవుతుంది, కెరీర్ బాగుంటుంది కానీ అందులో వచ్చే ఇన్కమ్ సరిగ్గా రాదు, సరిగ్గా శాలరీస్ ఇవ్వరు, ఉద్యోగం ఉందండి కానీ శాలరీ రావట్లేదు అంటే అప్పుడు సెకండ్ లార్డ్కి సంబంధించిన రెమెడీ చేసుకోవాలి. అంటే ఏమిటి, లలితా సహస్రనామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అని చేసుకోండి. లేదంటే జాబే రావట్లేదు అని అనుకున్నప్పుడు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః. అదేవిధంగా మరి కొంతమందికి సప్తమ స్థానాధిపతి పాడవుతాడు, అంటే వివాహానికి కారకుడు. ఆ రకంగా సప్తమాధిపతి పాడైనా, లేదు శుక్రుడు పాడైనా, కుజుడు పాడైనా వివాహ సంబంధించిన విషయంలో అనేకమైనటువంటి ఒడిదుడుకులు మీకు ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటప్పుడు మీరు సింపుల్గా ఏం లేదు, మీ సప్తమాధిపతి ఎవరో తెలుసుకోండి. అది ఏదైనా పాపకర్తల్లోనో పాపగ్రహాలతోనో కూడి ఉంటుంది. దానికి సంబంధించిన దానం ఇచ్చుకుంటూ చక్కగా మీరు ఓం శివ కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః అని చేసుకోండి. అలా కాదండి వివాహం అయింది కానీ సఖ్యత లేదు, భార్యాభర్తల మధ్యన ఎప్పుడు ఏదో గొడవ నడుస్తుంది అన్నప్పుడు అండర్స్టాండింగ్ సరిగా లేదంటే దాని అర్థం ఏమిటంటే ఇద్దరి మనస్కారకులు పాడయ్యారు, బుద్ధికారకుడు, కమ్యూనికేషన్స్ కారకుడు లేదా అట్రాక్షన్ జోన్స్ అక్కడ కలవలేదని అర్థం అనమాట. అంతేగాని ఏదో పాయింట్లు చూసి వివాహం చేసుకోవడం కదా. అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయే నమః.
మరి కొంతమంది వ్యాపారాలు పెడుతూ ఉంటారు, రకరకాల వ్యాపారాలు. ఆ వ్యాపారాలు కలిసి రావట్లేదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయై నమః అని చేసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఇలాగా లలితా సహస్రనామాలు ఏవైతే ఉన్నాయో అవి వేదమంత్రములతో సమానము. ఎంతటి సిచ్యువేషన్స్లో ఉన్నా నమ్మి గనక మీరు చేశారా రెగ్యులర్గా, రూపాయి ఖర్చు లేకుండా చక్కగా ఇంట్లో కూర్చొని అరగంట నలభై నిమిషాలు గంట సేపు కూర్చొని మీ ప్రయత్నాలు మీరు చేస్తూ మీరు చేసినట్లయితే అప్పుడు ఏమవుతుందంటే మీరు చేసినటువంటి ఆ యొక్క జప ఫలం ఏదైతే ఉందో, అయితే చాలామంది జపం ఎలా చేయాలని అడుగుతూ ఉంటారు. చక్కగా మీరు పంచోపచార పూజ చేసేసుకొని గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం పెట్టేసిన తర్వాత ఆవాహనం చేసి పంచోపచార పూజ చేసేసిన తర్వాత కూర్చొని జపం చేసుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీరు ఏదైతే సంకల్పం కోసం, అది ఉద్యోగమా, వ్యాపారమా, లేకపోతే సంతోషంగా లేరు, కొంతమంది చూడండి ఎన్నున్నా ఆనందంగా లేవంటాం, అలాంటప్పుడు కూడా ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ నమః చేసుకోవచ్చు, తప్పేం లేదు. ఈ రకంగా మీరు కనుక చేసినట్లయితే నూటికి నూరు శాతం ఇబ్బంది పోతుంది. అయితే ఇంకొంతమందికి ఒక చిన్న అపోహ ఉంది, ఏమిటది అంటే కాల్సర్ప యోగము. ఏమండి నాకు కాల్సర్ప యోగం వల్ల ఇలా అయిపోయింది నా జీవితం అంటూ ఉంటారు. శాస్త్రంలో ఎక్కడా కూడా కాల్సర్ప యోగాన్ని జన్మజాతకానికి అప్లై చేయమని లేదు, గుర్తుపెట్టుకోండి. అది కేవలం కాలంలో జరిగే అంశాలు. అంటే పలానా దగ్గర యుద్ధం జరిగింది, వడ మనకి విపరీతమైన తుఫాన్లాగా వర్షాలు వచ్చాయి, కరోనా లాంటి వ్యాధులు వచ్చాయి, ఇటువంటి విషయాలకి సంబంధం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇటువంటి విషయాలకు మాత్రమే ఉంటుంది కానీ అన్నిటికీ కాదు. ఇది ప్రధానంగా మీరు జాగ్రత్త తీసుకోవాల్సిన అంశం. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, ఇక్కడ ఒకవేళ సరే మీకు అదే మనసులో లాగుతుంది కాల్సర్పయోగం వల్లే అవుతుందేమో అని, సింపుల్ సింపుల్ టెక్నిక్స్. నవగ్రహాల్లో రాహుకేతువుల దగ్గర దీపారాధన చేయండి, పాయింట్ నెంబర్ వన్. రెండవది, మీకు రావి చెట్టు ఉంటుంది మనకి టెంపుల్స్లో, ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు ప్రదక్షిణం చేసి వాటి మీద సర్ప ప్రతిష్ఠ చేసిన ఉంటాయి, వాటి మీద పసుపు కుంకుమ గంధం కలిపిన వాటర్ పట్టుకొని ప్రదక్షిణం చేసి వాటి మీద వెయ్యండి. తొమ్మిది ఐదు చేయొచ్చు, మూడు చేయొచ్చు, ఐదు చేయొచ్చు, తొమ్మిది చేయొచ్చు, పదకొండు ప్రదక్షిణాలు కూడా చేయొచ్చు, లేదంటే ఇరవై ఒకటి నలభై ఒకటి కూడా చేయొచ్చు ప్రదక్షిణ. ఇన్నే చేయాలని భయపడకండి. అలాగే మీకు మరీ ఎక్కువగా లేదు, కొంతమందికి ఎంత చెప్పినా కూడా వాళ్ళకి మైండ్లో ఉండిపోతుంది, లేదండి నా కాల్సర్పయోగం వల్లే నాకేం కలిసి రావట్లేదు అంటారు. అలాంటప్పుడు ఇంకా బెస్ట్ రెమెడీ కాళహస్తికి వెళ్ళిపోండి. కాళహస్తికి వెళ్ళి రాహుకేతువులతో పాటు అక్కడ ఈశ్వరుడు ఉన్నాడు అనే విషయం మర్చిపోకండి. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో మన దోషాలు పోతూ ఉంటాయి. రాహుకేతువులతో పాటు గుర్తుపెట్టుకోండి. ఇలా చేయండి, ఖచ్చితంగా మీకు ఏదైతే దోషం ఉంటుందో పోతుంది. దీంతోపాటు ఫైనాన్షియల్గా ఎక్కువ ఇబ్బంది పడేటువంటి వారు ఇంట్లో తెలియకుండానే ఉత్తరంలో దోషం ఉంటుంది. అంటే ఉత్తరంలో బాత్రూమ్స్ ఉండడము, లేదా ఆగ్నేయంలో బాత్రూమ్స్ ఉండడము, పడమర మధ్యలో అంటే గెయిన్స్ అండ్ ప్రాఫిట్స్ జోన్లో బాత్రూమ్స్ ఉండడం జరుగుతుంటుంది. వీటి కారణం వల్ల కూడా మనం ఇబ్బంది పడుతుంటాం అనే విషయం తెలుసుకోవాలి. అలాంటి జాతకం బాగుంది కానీ ఎక్కడో మనకి రావాల్సినంత రావట్లేదు అంటూ ఉంటారు. కారణం ఏమిటి? వాస్తుదోషం ఉంటుంది. ఈ రకంగా వాస్తుదోషం లేకుండా ముఖ్యంగా ఉత్తరం వైట్ కలర్ ఉండేలా చూసుకోండి, ఆగ్నేయంలో గ్రీన్ కలర్ ఉండేలా చూసుకోండి. ఇవన్నీ కూడా వాస్తుపరంగా ఆ యొక్క జోన్స్ని బాగా అంటే ఎనర్జైజ్ చేస్తూ ఉంటాయి. శ్రీమాత్రే నమః.